హాయ్, హలో, నమస్తే అండి. మరోసారి కొత్త బ్యూటిఫుల్ అండ్ trendingcollections అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మంచి మంచి బ్యూటిఫుల్ అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయండి కలెక్షన్స్ అన్నీ కూడాను. హోల్సేల్ ప్రైస్లో అయితే ఉంటాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? అలాగే వీటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. కొత్తగా చూసే వారి కోసం మరోసారి చెప్తానండి. స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నేనైతే దీని
అవైలబిలిటీని చెక్ చేసిన తర్వాత పేమెంట్ అనేది పే చేయాలండి. ఆన్లైన్ పేమెంట్ అనేది పే చేయాలి. నో సిఓడి ఆప్షన్ అండి. ఆర్డర్ డెలివరీ అవ్వడానికి minimum seven to ten days time అనేది పడుతుందండి. ఆర్డర్ డెలివరీ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరిగా తీసి పెట్టాలండి. ఎందుకంటే డిఫెక్టివ్ ఐటమ్ వచ్చినా, రాంగ్ ఐటమ్ వచ్చినా, ఐటమ్ అనేది మిస్సింగ్ అయినా కూడా ఆ వీడియోలో చెప్పండి. అలా ఉంటేనే యాక్సెప్ట్ అనేది చేస్తానండి. ఓకే, బయట షాపుల ప్రైస్లో కంపారిజన్ చేసుకుంటే ఇంకా తక్కువ ప్రైస్కే ఉంటుందండి మన దగ్గర ఉండే కలెక్షన్స్ అన్నీ కూడాను. అలాగే క్వాలిటీ వైజ్ అయితే నో డౌట్ అండి, సూపర్ క్వాలిటీ. ఫొటోస్లో అండ్ వీడియోస్లో ఎలా ఉంటాయో సేమ్ రియల్గా కూడా అలానే ఉంటాయండి. లాస్ట్లో అయితే నేను ఫొటోస్ అయితే యాడ్ చేశాను. అలాగే
వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అలాగే మన దగ్గర జ్యువెలరీ తీసుకున్న వారు మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారండి, వాళ్ళందరికీ thanks అండి. అలాగే నన్ను కూడా ఇలానే సపోర్ట్ చేయండి. అలాగే కస్టమర్స్ ఇచ్చే ఫీడ్బ్యాక్స్ అన్నీ కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేస్తుంటాను, ఒకసారి చెక్ చేయండి.
బుకింగ్ ప్రాసెస్లో ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు కొన్నిసార్లు బిజీగా ఉంటే. అలాంటప్పుడు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తానండి. One or two hours late అయినా కూడా తప్పకుండా రిప్లై అనేది ఇస్తానండి, ఓకేనా? అలాగే మీది కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే నాకు మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. కొంతమంది అవైలబుల్ అని not available అని అడుగుతున్నారండి, టైం పాస్ చేస్తున్నారు. అవైలబుల్ అని చెప్పిన తర్వాత ఎటువంటి రెస్పాన్స్ అవ్వడం లేదు. ప్లీజ్ అండి, మీది కన్ఫర్మ్ ఆర్డర్ అయితే నాకు మెసేజ్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. టైం పాస్కి అయితే మెసేజ్ చేయకండి, ఇది నా రిక్వెస్ట్ అండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. నచ్చాయి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ మన దగ్గర ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉండవండి. ఫ్రీ షిప్పింగ్ అండి, all over India free shipping. అలాగే కొంతమంది అడుగుతున్నారు విలేజెస్కి కూడా పంపిస్తారని, విలేజెస్కి కూడా పంపిస్తామండి. అలాగే ట్రాకింగ్ రావడానికి టూ త్రీ డేస్ టైం పడుతుందండి. కొన్ని ఏరియాస్కి అయితే వేగంగా డెలివరీ అనేది అయిపోతుందండి. మరో విషయం అండి, డీటెయిల్స్ పంపించేటప్పుడు మీరు టూ నెంబర్స్ అయితే ఇవ్వండి. ఫోన్ నెంబర్స్ అనేవి ఒక నెంబర్ అనేది కనెక్ట్ అవ్వకపోయినా వేరే నెంబర్కి కనెక్ట్ అవ్వచ్చు.
అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కింద ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా ఉంటారండి. కొన్ని ఐటమ్స్కి ఆఫర్ ప్రైస్ అనేది ఉంటుందండి, అలాంటివి కూడా మీరు మిస్ కాకుండా ఉంటారండి.
అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. Thanks for watching friends.